ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. శ్రీ guru charitthra 13వ అధ్యాయం. శ్రీగురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, ఈ గురుచరిత్ర ఎంత విన్నా తనివి తీరటం లేదు. నా పరిస్థితి లేతపచ్చికను చవిచూసిన ఆవువలే ఉన్నది. నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తుంది. అజ్ఞానము వలన భ్రష్టుడనైన నేను వెనుక అనేక కష్టాలు కొని తెచ్చుకున్నానని, శ్రీ గురుని పక్షాన ఎలాంటి లోపము లేదని తెలుసుకున్నాను. అజ్ఞానాంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే దారి చూపించారు. మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహించారు. మీరు చేసిన మేలుకు నేనెన్నడూ మీ రుణం తీర్చుకోలేను. కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము? మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతుంది. దయతో అటు తర్వాత శ్రీ గురుడు ఏం చేశాడో, ఎక్కడికి వెళ్ళారో సెలవియ్యండి అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్పాడు. నీ జన్మ ధన్యమైంది. శ్రీ గురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి. అందుకే నువ్వు ఇలా కోరగలుగుతున్నావు. దీని వలన నువ్వు తరించటమే కాకుండా ఇతరులను కూడా తరింపజేయగలవు. శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎంతోమంది ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యుడు మాధవుడు. మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురము స్వామివారికి ముఖ్య శిష్యులము. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది. శ్రీగురుడు మమ్మలను ఇంకొందరు శిష్యులను వెంటబెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి తన జన్మస్థానమైన కారంజా నగరం చేరాడు. అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకు ఎంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించారు. వారిలో చాలామంది స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్ళి వారి దగ్గర నుంచి భిక్ష స్వీకరించారు. అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవదవతారమని గుర్తించారు. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు. అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో, కిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కావాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశము ప్రకారము శని ప్రదోష వ్రతము చేశాను. దాని ద్వారానే ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది. అప్పుడు వారు తమను సంసార సాగరం నుంచి ఉద్ధరించమని శ్రీ గురుని కోరారు. అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో అయితే ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని 42 తరాల వారు తరిస్తారు.
అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ కుటుంబంలో నేను జన్మించాను కాబట్టి మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణ ఆయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను వారి మనమలను కూడా చూడగలుగుతారు అని వారికి వరమిచ్చాడు. మీరు చివరిదాకా చివరి దశలో మీరు క్షేత్రాలన్నీ చూసి ఉత్తమమైన కాశీలో నివసిస్తారు. ఎలాంటి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు. అప్పుడు పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని అడిగింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మ, స్త్రీలకు భర్తే ప్రత్యక్ష దైవము. భర్త సేవ చేసుకున్నట్లయితే పరమేశ్వరుడిని సేవించినట్లే అని చెప్పారు. అప్పుడు ఆమె, మీరు త్రికాలజ్ఞులు కాబట్టి నా ప్రారబ్ధం ఎలా ఉందో చెప్పండి అని కోరింది. శ్రీగురుడు, నీ సంస్కారం చాలా తాపస్కమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులను విడదీశావు కాబట్టి ఈ జన్మలో నిన్ను నీ భర్త విడిచి సన్యాసి అవుతాడు. నీ ఒక ఆవును కొట్టి చంపావు కాబట్టి ఈ జన్మలో నీకు కుష్ఠరోగం వస్తుంది అని చెప్పారు. అప్పుడు రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా, నన్ను కాపాడండి అని వేడుకుంది. శ్రీగురుడు ఆమెను ఓదార్చి, మా అనుగ్రహము వలన ఈ కర్మఫలము నువ్వు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది. కుష్ఠరోగం పడచూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమానదీ తీరములో పాపవినాశ క్షేత్రానికి వెళ్ళు. భీమా అమరజ నదీ సంగమం దగ్గర ఉన్న గంధర్వపురంలో ఆ తీర్థం ఉంది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు. ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. శ్రీ guru charitthra 13వ అధ్యాయము సంపూర్ణం.